హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా తినవలసిన హెల్దీ లడ్డూను ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది ఎముకల దృఢత్వానికి, మోకాళ్ళు నడుము నొప్పులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యాన్ని ఇచ్చే లడ్డు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఏదైనా ఒక గ్లాసుని కొలతగా తీసుకోండి. పైన కింద సమానంగా ఉండే ఒక గ్లాసుని తీసుకుని గ్లాస్ పల్లీలను వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటాయి. ఒకటిని నలిపి చూస్తే సులువుగా పొట్టు వచ్చేస్తే బాగా వేగినట్లే. ఇలా వేగినాక ఇవి పక్కకు తీసుకోండి. ఈ విధంగా ఇవి పక్కకు తీసుకుని పొట్టు తీసేసుకుని పక్కకు పెట్టుకోండి. అదే ప్యాన్లో అదే గ్లాస్తో ఒక గ్లాసు నువ్వులు తీసుకుని, ఆల్రెడీ ప్యాన్ వేడిగానే ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదు. ఇలా కొంతసేపు వేగితే వేగిపోతాయి. తర్వాత ఇవి కూడా వేగినాక వీటిని కూడా పక్కకు తీసుకోండి. ఇలా పల్లీలు నువ్వులను వేయించుకున్నాక పల్లీలను అయితే ఇలా పొట్టు తీసుకుని పెట్టుకున్నాను. ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఫస్ట్ పల్లీలను వేసుకుని ఒక్కసారే మూత పెట్టి మిక్సీ వేసుకోండి. ఇవి బరకగా వేసుకోండి. ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే లడ్డు టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇవి పక్కకు పెట్టుకోండి. అదే మిక్సీ గిన్నెలోకి వేయించుకున్న నువ్వులను వేసుకుని ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు నువ్వుల్ని పక్కకు తీసుకోండి. ఇవి కూడా మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటాయి. అందుకు ఒక నాలుగు స్పూన్లు మాత్రం పక్కకు తీసుకుని ముందుగా బరకగా పట్టుకున్న పల్లీల పొడిలో ఈ నువ్వుల్ని వేసేసుకోండి. మిగతా నువ్వుల్ని మిక్సీ గిన్నెలోకి వేసుకుని ఒక రెండు లేక మూడు ఇలాచీలను కూడా వేసుకుని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇది మాత్రం చేసుకున్నాక అదే మిక్సీ గిన్నెలోకి ఒక ఒక గ్లాసు ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకుని మూత పెట్టుకుని ఇవి రెండు కలిపి ఒకసారి మిక్సీ వేసుకున్నాక మొత్తం మీద మూడు గ్లాసులు, ఒక గ్లాస్ పల్లీలు, ఒక గ్లాసు నువ్వులు, ఒక గ్లాసు ఎండు కొబ్బరి తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల్లో సగం గ్లాసున్నర ఏ బెల్లమైనా తీసుకోవచ్చు మీరు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఇవన్నీ కలిపి ఫైన్ పౌడర్ చేసుకోండి.
ఇవైతే సులువుగానే వచ్చేస్తాయి లడ్డూలు, ఎందుకంటే పల్లీల్లోనే ఆయిల్ ఉంటుంది, నువ్వుల్లోనే ఆయిల్ ఉంటుంది, బెల్లంలో తేమ ఉంటుంది కాబట్టి ఇవి చాలా సులువుగా లడ్డూలు వచ్చేస్తాయి. ఇందులో ఇంకొంచెం టేస్ట్ కోసం ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీరు నెయ్యి వేసుకోకపోయినా లడ్డూల్ని సులువుగా చేసుకోవచ్చు, లడ్డూలు మాత్రం వచ్చేస్తాయి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని లడ్డూల్లా చుట్టుకోవడమే. ఇవి ఒక వన్ మంత్ అయినా పాడవకుండా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవచ్చు ఈ విధంగా. అంతేనండి, నువ్వులు పల్లీలు ఎండు కొబ్బరితో లడ్డు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.